కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అయితే మాత్రం ఆరోగ్యశ్రీ కార్డులపై అయితే మాత్రం కొన్ని ప్రతిపాదనలు చేశారు. అందరూ కూడా ఆయుష్మాన్ ఆరోగ్య కార్డులు తీసుకోవాలి, ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలని చెప్పేసి ఒక ప్రతిపాదన అయితే చేశారు. అందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం అయినటువంటి ప్రతిష్టాత్మక పథకం ఈ భారత్ ఆయుష్మాన్ పథకం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ఆయుష్మాన్ భారత్ పథకం ఏదైతే ఉందో దాన్ని తీసుకొని అందరూ కార్డులు, ఆరోగ్య కార్డులు అయితే అందరూ తీసుకొని ఆరోగ్య సేవలు ఉచితంగా పొందాలని చెప్పేసి పెమ్మసాని చంద్రశేఖర్ అయితే చెప్పడం జరిగింది. దీనిపై అయితే మాత్రం కౌంటర్ ప్రతి కౌంటర్లు వస్తున్నాయి. ఒక కేంద్ర మంత్రిగా కూటమిలో, అధికార కూటమిలో ఆయన బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా ఉండి కేంద్రం అమలు చేస్తున్నటువంటి పథకాల్ని సద్వినియోగం చేసుకోండి, ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండి, అందరూ సద్వినియోగం చేసుకోండి అని చెప్పడంతో దీంతో ఇక ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా దాని మీద ఎక్కడ విమర్శలు దొరుకుతాయా లేకపోతే అందులో ఉన్నటువంటి నెగిటివ్ ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. ఈ కోవలోనే అలాగే ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అయితే మాత్రం ఈ అంశంపై స్పందించారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డులు అయితే మాత్రం ఏపీలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు గతంలో, తర్వాత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులుగా వాటిని పేరు మార్చడం జరిగింది. దాదాపు ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం. ఇది పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడేటటువంటి పథకం. కాబట్టి ఆరోగ్యశ్రీని మీరు తప్పించాలనుకుంటున్నారా? కేంద్రంలో ఎన్డీఏ సర్కారు అధికారంలో ఉంది, అలాగే రాష్ట్రంలో కూటమి సర్కారు కూడా అధికారంలో ఉంది. కాబట్టి మీరు ఆ కేంద్రం అమలు చేస్తున్నటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డులను తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ కార్డులని తొలగించాలనుకుంటున్నారా అని చెప్పేసి ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల ప్రశ్నించడం జరిగింది. మరోపక్క ఇటు ప్రశ్నిస్తూనే మరోపక్క ఎటు వచ్చినా సరే అన్నకు మాత్రం చురకలంటించే ప్రయత్నం అయితే చేస్తుంది. వైసీపీకి కూడా కొన్ని చురకలు అంటించింది. గత వైసీపీ పాలనలో దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఈ పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లులు కట్టకపోవటం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ అయితే మాత్రం ఈ కేసులను తీసుకోవటం లేదు. ఎక్కడి నుంచి వచ్చారని ఆరోగ్యశ్రీ నుంచి అంటే మాత్రం అసలే చేర్చుకోని పరిస్థితి ఉంది. కాబట్టి గత వైసీపీ చేసినటువంటి తప్పిదాలు అవ్వచ్చు, గత వైసీపీ పా పాలనలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి తప్పిదాలు ఏదైతే ఉన్నాయో పదహారు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టడం వల్ల పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి షర్మిల చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంత పునరుజ్జీవాన్ని ఇచ్చారో అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం అయితే మాత్రం అంత పునరుజ్జీవాన్ని ఇచ్చింది. ఒక పక్క ఇప్పుడు తెలంగాణలో కూడా ఆరోగ్యశ్రీ అనే పథకం ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే దానికి నిధులు కేటాయించి మహా అద్భుతమైనటువంటి పథకం అని చెప్పేసి ఇప్పటికీ కొనియాడుతున్నారు. ఆరోగ్యశ్రీ పథకం కింద దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు వెసులుబాటు కల్పిస్తారు ఆ కార్పొరేట్ హాస్పిటల్లో. దానికి కూడా చాలా వరకు దాదాపు రెండు వేల వరకు అందుట్లో సేవలు అయితే మాత్రం ఉచితంగా పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం ఆరోగ్యశ్రీ కార్డుని, ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేయాలని చేస్తున్నటువంటి కుట్రగా భావిస్తున్నాం మేమని చెప్పేసి ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిల అయితే మాత్రం ఆరోపించారు. మరోపక్క పం పెమ్మసాని చంద్రశేఖర్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలను సద్వినియోగం చేసుకోండి, ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండి, మరోపక్క ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు అయితే ఈ ఆయుష్మాన్ కార్డులు ఉపయోగించుకోండి అని చెప్పేసి ఆయన చేస్తే ప్రకటన. దానిపై షర్మిల అయితే మాత్రం ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి అధికారంలో ఉంది కాబట్టి కూటమి ఆరోగ్యశ్రీని తప్పించాలనే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఆమె భావన. అయితే మొత్తానికి ఏది ఏమైనా సరే ఆరోగ్యశ్రీ కార్డులను తప్పిస్తారా, లేకపోతే ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపచేయరా, లేకపోతే ఆ పథకాన్ని మార్చి వేరే పథకం చేస్తారనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక గత ప్రభుత్వం ఏవైతే బకాయిలు చెల్లించాలో కార్పొరేట్ హాస్పిటల్కి, వాటిపై కూడా గత ఎన్నికల ముందే చాలామంది హాస్పిటల్స్ అయితే మాత్రం బాయ్కట్ చేశాయి. మేమైతే మాత్రం ఆరోగ్యశ్రీని మేము చూడట్లేదు, మాకు కావాల్సినటువంటి బకాయిలు మాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అన్ని కార్పొరేట్ ఆసుపత్రులు అయితే మాత్రం ఆరోగ్యశ్రీ సేవలను అయితే నిలిపివేశాయి. తర్వాత అప్పటికప్పుడు తాత్కాలికంగా అప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం ఎంతో కొంత చెల్లించి అప్పుడు బిల్లులు చెల్లించి తర్వాత ఆరోగ్యశ్రీ కేసులను అయితే చూడాలని చెప్పేసి ఎన్నికల ముందు జరిగినటువంటి ఒప్పందం. తర్వాత అయితే వైసీపీ ప్రభుత్వం ఎన్నికల్లో ఓడిపోవటం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ ఆరోగ్యశ్రీపై కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరోపక్క వైద్య ఆరోగ్య శాఖ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఇంకేమన్నా అందుట్లో సేవల్ని ఇంకా ఎక్కువ విస్తరించే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే పాత పెండింగ్ బకాయిలు ఏమన్నా చెల్లిస్తారా, మరోపక్క దీన్ని ఏమన్నా రద్దు చేసి ఆయుష్మాన్ భారత్ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ఆ పథకాన్ని వర్తింపజేస్తారనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.